మనం ట్రైన్ జర్నీ చేసేప్పుడు బోగీలు క్లీన్గా లేకపోతే కనుక అప్పటికప్పుడు రిక్వెస్ట్ చేసేసి క్లీన్ చేయించుకోవడానికి observe అని చెప్పేసి అని ఒక అప్లికేషన్ని మనకి రైల్వే శాఖ విడుదల చేసింది. సో ఈ అప్లికేషన్లో వచ్చేటప్పటికి మనం మన 10 డిజిట్ PNR నెంబర్ని, మన మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ నేను PNR నెంబర్ని ఎంటర్ చేయడం జరిగింది. మొబైల్ నెంబర్ని కూడా ఎంటర్ చేసిన తర్వాత సెండ్ అనే బటన్ను ట్యాప్ చేసుకున్నామంటే కనుక సో అది రిక్వెస్ట్ సెండింగ్ అయింది. ఇక్కడ మనకి at present your train is not served by అని చెప్పేసి వచ్చింది. సో ప్రెజెంట్ వచ్చేటప్పటికి ఇది పైలట్ ప్రాజెక్ట్గా కొన్ని సెలెక్టెడ్ ట్రైన్స్లో అప్లై చేయబడుతూ ఉంది. సో ఒకవేళ మీ ట్రైన్లో కనుక ఇది అప్లై చేయబడితే ఆటోమేటిక్గా మీరు పంపించిన రిక్వెస్ట్ అనేది ఆ పర్టికులర్ ట్రైన్లో ఉన్న క్లీనింగ్ స్టాఫ్కి ఫార్వర్డ్ చేయబడుతుంది. వన్స్ పర్టికులర్ స్టాఫ్ దాన్ని ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సో వాళ్ళకే మనకు వచ్చే ఒక వన్ టైమ్ కోడ్ని వాళ్ళకి చెప్పాల్సి ఉంటుంది. దాంతో ఆ టికెట్ అనేది క్లోజ్ అయిపోతుంది.